Hello guys, welcome back our channel. ముందుగా అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు అండి. ఇది వచ్చేసి నేను పూజ ఇంకా స్టార్ట్ చేయలేదు. ఫ్లవర్స్ అవన్నీ పెట్టుకొని డెకరేషన్ అయితే చేసుకుంటున్నాను. ఇంకా వేపాకు మామిడాకులతో తోరణాలు కూడా కట్టాను దేవుడు పూజ గదిలో. ఇంకా అమ్మవారికి ఇష్టమైన స్వీట్ పొంగల్ అయితే రెడీ చేసేసుకుంటున్నానండి. ఒక పక్కన పూజకి అన్ని డెకరేషన్ చేసుకుంటా అన్నీ చేసుకుంటానే ఒక పక్కన నైవేద్యం అయితే రెడీ చేస్తున్నాను. ఓన్లీ నేను ఇంట్లో పులిహోర అలాగే పరమాన్నం మాత్రమే చేశానండి. ఇంకా స్వీట్స్ అనేవి బయట నుండి తెప్పించాను. ఇంకా అలా పులిహోర అనేది అవి నైవేద్యం రెడీ అయిపోయాక అవన్నీ చేసేసుకున్నాక నేనైతే ఒక పక్కన అక్షింతలు కలుపుకుంటున్నానండి. గౌరమ్మ వారికి వేస్తానికి అక్షింతలను అలాగే పువ్వులు కూడా తుంచి ఉంచుకున్నాను. చామంతి పూలు అవన్నీ అసలు రేటు మాత్రం మామూలుగా లేవండి. ఇంకా నేను చేతికి తోరణం కూడా కట్టేసుకున్నాను.
సుమనస వందిత సుందరి మాధవి చంద్ర సహోదరి హేమమయే మునిగణ వందిత మోక్షప్రదాయిని మంజుల
అమృతాయ నమః. ఓం దీపాయ నమః. ఓం లోకశోకవిషాయ నమః. ఓం ధర్మనిలయాయ నమః. ఓం కరుణాయ నమః. ఓం లోకమాతాయ నమః. ఓం పద్మప్రియాయ నమః. ఓం పద్మహస్తాయ నమః. ఓం పద్మాక్షయ నమః. ఓం పద్మసుందాయ నమః. ఓం పద్మసుందాయ నమః. ఓం పద్మముఖే నమః. ఓం పద్మనాభప్రియే నమః. ఓం రమ్యాయ నమః. ఓం పద్మమూలధాయ నమః. ఓం దేవీయే నమః. ఓం పద్మీయే నమః. ఓం పుణ్యగతాయ నమః. ఓం సుప్రసన్నాయ నమః. ఓం ప్రదాయ నమః. ఓం ప్రభాయ నమః. నమః.
ఓం శుభప్రదాయే నమః. ఓం శుభసంతానాయ నమః. ఓం వరలక్ష్మీ నమః. ఓం వసుప్రదాయే నమః. ఓం శుభప్రదాయే నమః. ఓం హిరణ్యకాయ నమః. ఓం సముద్రాయ నమః. ఓం జయశ్రీ నమః. ఓం మంగళాయ నమః. ఓం విష్ణువక్షసుతాయ నమః. ఓం సిద్ధాయ నమః.
మయి కలి కల్మషనాశిని కామిని వైదిక రూపిణి వేదమయే క్షీరసముద్భవ మంగళరూపిణి మంత్రనివాసిని మంత్రనుతే మంగళదాయిని అంబులవాసిని దేవగణాశ్రిత పాదయుతే జయ జయ హే మధుసూదన కామ.
ఇంకా గౌరమ్మకైతే నేను పూజ అయితే స్టార్ట్ చేసేసుకున్నానండి. ఇంకా నాకు సాంగ్స్ అనేవి దేవుడి సాంగ్స్ పెద్దగా రావు, అందుకని ఫోన్లో చూస్తూ రిలీజ్ చూస్తూ నేను సాంగ్ వెనకాల పాడుతూ ఉన్నాను. ఇంకా నా పూజ ఎలా అనిపించింది అనేది నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా ఇయర్ ఇంకా ఇలాగ సింపుల్గా అయితే ఈ వరలక్ష్మి వ్రతం అయితే అయిపోయిందండి. మీకు ఎలా అనిపించింది మా వీడియో? నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Once again happy Varalakshmi Vratam. Bye bye.